Hi friends, pan India star Prabhas నటిస్తున్న లేటెస్ట్ పాన్ ఇండియా మూవీ కల్కి. ఈ మూవీ మీద హైప్, అంచనాలు అలాగే సాలిడ్గా ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చిన ఈ మూవీ నుండి ప్రమోషన్లు ఆల్రెడీ మంచి బజ్ని క్రియేట్ చేశాయి. ఆ బజ్ను భారీగా పెంచేందుకు ఇప్పుడు అఫీషియల్గా ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ చూసిన తర్వాత ఈ సినిమాపై మరింత అంచనాలు పెరిగిపోయాయి. ట్రైలర్లో ఉన్న కంటెంట్కి ఈ సినిమా మ్యాచ్ చేయగలిగితే బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 1000 కోట్లు దాటే అవకాశం అయితే ఉంది. కథ పాయింట్ కూడా కొద్ది వరకు ట్రైలర్లోనే రివీల్ చేసినట్టుగా కనబడుతుంది. కథని మించి విజువల్స్, గ్రాఫిక్స్, టేకింగ్ ఒక రేంజ్లో నిలిచాయి. అవే ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్గా నిలవబోతున్నాయి. కొత్త పాయింట్ తెర మీద పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేస్తే బాక్సాఫీస్ దగ్గర ఇక ఊచకోత అని చెప్పాలి. ప్రభాస్ లుక్ కానీ, డైలాగ్స్ డెలివరీ కానీ హైలైట్గా నిలిచింది. ఇక అమితాబ్ బచ్చన్ రోల్ అయితే మరో లెవెల్ హైలైట్గా నిలిచింది. ఇక ట్రైలర్లో కమల్ హాసన్ లుక్ అయితే షాకింగ్గా మెస్మరైజ్ చేసింది. ఇక మిగిలిన రోళ్లు అన్ని చిన్న చిన్నగా పరిచయం చేశారు. ట్రైలర్ ఎండ్లో ప్రభాస్ గాల్లో ఎగిరే షాట్ మరో లెవెల్లో అనిపించగా, ఓవరాల్గా ఈ నెల 27న మనం ఒక విజువల్ వండర్ని చూడబోతున్నాం అని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ప్రభాస్ మాస్ ఫ్యాన్స్తో పాటు వీకల్గా పాన్ ఇండియా లెవెల్లో ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. మరి జూన్ 27న ఈ మూవీ ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.